హాయ్ అండి, welcome back to my channel Maa Ruchulu Mee Intlo. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే గుత్తి కాకరకాయ కారంని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి దొరికే అన్ని కాయగూరల్లో కాకరకాయ the best అండి. ఎందుకంటే దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఈ కాకరకాయ కర్రీని అయితే సరైన ప్రాసెస్లో చేసుకుంటే అసలు ఏ కాయగూర కూడా దీని ముందు పనిచేయదండి. ఒకసారి నేను చేసిన విధంగా మీరు చేస్తే చేదు ఉండకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గుత్తి కాకరకాయ కారంని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఒక పావు కేజీ కాకరకాయలను అయితే తీసుకున్నానండి. ఒక 7 కాకరకాయలను తీసుకున్నాను. వీటిని అయితే పైన చెక్కేసుకోవాలి. మరి ఎక్కువగా చెక్కకూడదండి. వీటిని లైట్గా తీసుకోవాలి. ఇలా గరుగ్గా ఉంటుంది కదా, ఇదంతా పోయేలా తీసుకోవాలి. అదే డయాబెటీస్ ఉన్నవారైతే ఇవేం చెక్కకుండా ఇలా ఉంచేసుకుని చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా మొత్తం కాకరకాయలన్నీ కూడా ఇలా పీల్ తీసేసుకోవాలి. కాకరకాయలన్నిటికీ పైన చెక్కేసాను కదండి. ఇప్పుడు చాకుతో ఇలా నాటు కింద పెట్టుకోవాలి. దీంట్లో ఉన్న గింజల్ని తీసేసుకోవచ్చండి. మనకి వద్దు అని అనేసి అనుకుంటే కనుక వీటిని సెపరేట్ చేసేసుకోవచ్చు. లేదు ఉంచేసుకోవాలనుకుంటే ఉంచేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా లేతగానే ఉన్నాయి, నాకేం ముదురు గింజలుగా అయితే ఏం లేవు. నేను ఉంచేద్దాం అనుకుంటున్నాను, ఉంచేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు సాల్ట్ ఈ కాకరకాయలకి మొత్తం ఈ విధంగా రుద్దాలండి. ఇదిగోండి, పసుపు సాల్ట్ అయితే ఈ విధంగా కాకరకాయలకి లోపల బయట కూడా ఈ విధంగా రుద్దాలి. చూస్తున్నారు కదా, ఇలా రుద్దడం వల్ల దీంట్లో ఉన్న చేదైతే పోతుంది. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసేసుకుని ఒక పావు గంట అయితే ఇలా ఉంచేసుకుంటే దీనిలోంచి వాటర్ వస్తాయండి. కట్ చేసుకున్న కాకరకాయలను అయితే ఒక పావు గంట పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కాకరకాయల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీని అయితే పెట్టుకోవాలి. నేను చిన్న కడాయిని అయితే పెట్టానండి. దీనిలో ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. జస్ట్ ఒక పావు కప్పు వేసాను అంతేనండి. వీటిని వేయించుకోవాలి. పల్లీలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, పల్లీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు వీటిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇదిగోండి, ధనియాలు జీలకర్ర కూడా అయితే వేగిపోయాయి. ఇప్పుడు అవి వేగుతూ ఉండగానే దీంట్లో ఒక 7 ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 7 ఎండుమిరపకాయలు వేసానండి. మీరైతే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేగాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నేను ఒక రబ్బ కరివేపాకును అయితే వేస్తున్నాను.
కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే కరివేపాకు కూడా వేసి వేగుతూ ఉండగానే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి అండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొడి లేకుండా కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరి ముక్కలు, అవన్నా వేసుకోవచ్చు. వీటిని కూడా ఈ కొబ్బరి పొడి వేసిన తర్వాత కూడా జస్ట్ లైట్గా వేయించాలి, ఎక్కువ అవసరం లేదండి. అలాగే దీంట్లోనే ఒక 6 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసాను. ఇవి మొత్తం అన్నీ వేగిపోయాయండి మంచిగా. ఇప్పుడైతే ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పౌడర్ కింద. వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ అయితే చల్లారాలండి. ఇప్పుడు ఇవి చల్లారేటప్పటికి మనం కాకరకాయలను అయితే వీటిలో ఉన్న రసం పిండేసుకుందాము. పిండేసుకుని వీటిని అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి చూసారు కదా, సాల్ట్ పసుపు కలిపిన తర్వాత వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా మొత్తం కాకరకాయలు అన్నిటిని కూడా ఇలా రసం తీసేసుకోవాలండి. ఒక్కొక్కరు ఒక విధంగా స్టఫింగ్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పల్లీలు వేసుకుంటారు, కొంతమంది పల్లీలు వేసుకోరండి. పుట్నాల పప్పుతో స్టఫింగ్ చేసుకుంటారు, అట్లాగనే నువ్వులతో చేసుకుంటారు. చాలా రకాలుగా చేసుకోవచ్చు ఈ గుత్తి కాకరకాయనైతే. ఇదిగోండి చూసారు కదా రసం అయితే ఎంత వచ్చిందో. ఇప్పుడు నేను ఆ కాకరకాయల్లో పిండిన రసం అండి ఇది. ఇప్పుడు నేను మొత్తం కాకరకాయలన్నింటినీ కూడా రసం తీసేసా, మొత్తం రసం పిండేసా. ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు కాకరకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి ఒక బాండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను కదండి కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు కడాయి అయితే వేడయింది. దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను కదండి. ఇప్పుడు దీంట్లో కాకరకాయలను అయితే వేసుకోవాలి. ఇలా కాకరకాయలన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, ఎందుకంటే మాడిపోతూ ఉంటాయి తొందరగా. ఇలా ఒకసారి మొత్తం కాకరకాయలన్నింటినీ కూడా ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీనిపైన లిడ్ పెట్టేసుకొని నేనైతే కొంతసేపు అలా వేయించుకుంటాను. ఒకవైపు ఎలా వేగాయో చూద్దాము. ఇదిగోండి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి చూసారు కదా కాకరకాయలు అయితే ఎలా కలర్ మారాయో, కలర్ వచ్చాయి చూస్తున్నారు కదా వేగినట్టు. అన్ని కాకరకాయలు కూడా మంచిగా కలర్ వచ్చాయి. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చాయో. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేస్తాను. ఇప్పుడు చల్లారిపోయిన ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. చల్లారిపోయినాయి కదండి, ఇప్పుడు పౌడర్ చేసేసుకోవడమే.
ఇప్పుడు దీన్ని పౌడర్ కింద చేసుకొస్తానండి. ఇదిగోండి, పౌడర్ అయితే చేసేసాను. మరీ మెత్తగా లేదు, మరీ బరకగా లేదు, కొంచెం బరక బరకగానే ఉంటే బాగుంటుందండి. చూసారు కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని అయితే దీంట్లో తీసేసుకుంటున్నానండి బాండీలోకి. ఇందాక నేను పల్లీలు అవి మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇదిగోండి, కాకరకాయలు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిలో స్టఫ్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా కాకరకాయ తీసుకుని ఈ పౌడర్ని అయితే ఇలా కాకరకాయలో పెట్టుకుని స్టఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కాకరకాయలో స్టఫ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎలా స్టఫ్ చేశానో. ఇప్పుడు దీన్ని ప్లేట్లో పెట్టుకుందాము. నేను కాకరకాయలు అన్నిటిలో కూడా స్టఫింగ్ చేసేసానండి. స్టఫ్ చేసేసాక ఇంకా ఎక్స్ట్రా పిండి పౌడర్ మిగిలిందని అనుకోక్కర్లేదు. ఈ మసాలా పౌడరు పైన వేసేసుకుంటే మనకి రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా మొత్తం కాకరకాయలన్నింటినీ అయితే నేను స్టఫ్ చేసేసాను. ఈ స్టఫ్ చేసేసుకున్న కాకరకాయలను అయితే ఒక 15 మినిట్స్ మళ్ళీ అదే ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే ఆయిల్తో కడాయిని పెట్టుకొని స్టఫింగ్ చేసుకుని కాకరకాయలను అయితే మళ్ళీ ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. ఇప్పుడైతే జస్ట్ ఇలా కాకరకాయలను పెట్టుకుని వేయించుకుంటే కొంతసేపు అయితే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. జస్ట్ ఒక 10 మినిట్స్ అలా వేగితే సరిపోతుంది. కానీ ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చాలా రుచిగా అనిపిస్తుంది కూడా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే, ఎందుకంటే చేదు ఉండదు కాకరకాయలో. ఈ స్టఫింగ్ అయితే ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా అటు ఇటు కొంచెం తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిపైన నేను లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా మగ్గిస్తాను. ఒకసారి లిడ్ తీసేసి ఎలా మగ్గాయో చూద్దాము. ఇదిగోండి, కలర్ అయితే చాలా బాగా వచ్చే చూస్తున్నారు కదా. ఒకవైపు అయితే వీటిని అయితే ఇలా స్టఫింగ్ ఏం బయటికి రాదండి, ఇంకో వైపుకి జస్ట్ ఇట్లా తిరిగేయచ్చు, ఏం బయటికి రాదు. మనం ఆల్రెడీ దాని లోపల పెట్టేసాం కదా స్టఫింగ్. జస్ట్ ఇట్లా ఒకవైపు అయితే కలర్ చూసారు ఎంత మంచిగా వేగాయో, ఎలా వచ్చాయో. ఇప్పుడు మిగిలిన పౌడర్ అయితే నేను వీటిపైన వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. అది ఆ పౌడర్ వేయడం వల్ల కొంచెం గ్రేవీగా ఉంటుందండి మన రైస్లో కలుపుకోవడానికి. కాకరకాయల్ని రసంలో కట్ట అట్లా నంచుకుని తిన్నా బాగుంటుంది, లేదా రైస్లో కలుపుకుని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మిగిలిన పౌడర్ కూడా ఇలా కాకరకాయలు పట్టేశాయి. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చాలా మంచిగా వేగాయి, మంచిగా కలర్ వచ్చాయి. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన అయితే కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ గుత్తు కాకరకాయలను ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ఇలా ప్లేట్లో వేసేసుకుందాము. ఇదిగోండి కాకరకాయలు అన్నీ కూడా నేను ఇలా ప్లేట్లో పెట్టేసుకున్న గుత్తి కాకరకాయలు అన్నీ కూడా. ఇదిగోండి చూసారు కదండి, గుత్తి కాకరకాయ ఫ్రైని అయితే నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసానో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గుత్తి కాకరకాయ ఫ్రైని అయితే పప్పుచారు రసంలోకి అయితే సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. లేదా ఇదే విధంగా రైస్లో కలిపేసుకుని తిన్నా కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీ ఇంట్లో వారు పిల్లలైనా పెద్దలైనా మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది, చేదు ఉండదు, చాలా రుచిగా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ఉందో నేను ఒకటి తిని చూపిస్తాను. వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది, కాలుతుంది. సూపర్ ఉందండి. ఆ పల్లీల ఫ్లేవర్ అయితే భలే తెలుస్తుంది, ధనియాలు కొబ్బరి ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, అసలు చేదే తెలియట్లేదండి, కమ్మగా అనిపిస్తుంది తింటుంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.